అన్న, మీరు మొ- ఆ, మొన్న గోవాకి వెళ్ళారు కదా, మీకు గోవాలో మీ హృదయానికి టచ్ అయిన అం- అంశాలు ఏమన్నా ఉన్నాయా?
ఉమ్. ఆ. రెండే.
ఏంటవి?
నేను గోవా మొత్తంలో నేను ఎవరితో ప్రయాణించానో వాళ్ళ ముఖాలు తప్ప వేరే వాళ్ళ ముఖాలు చూడలేదు.
ఉమ్,
చూస్తే ప్రకృతి ముఖం చూశాను.
ఉమ్,
ఇలా లేదు ప్రకృతి, <clears throat> ఫ్రెష్గా ఉంది. ఇంకోటి ఏంది, ట్వంటీ ఫోర్ అవర్స్ వర్షమే, అందుకని దుమ్మే లేదు.
ఉమ్,
ఆ పడ్డ వర్షం నిలబడట్లే, కొట్టుకొని నదిలో కలుస్తుంది, అందుకని బురద లేదు.
ఉమ్,
వర్షం పడుతుంది కాబట్టి ప్రజలంతా క్వైట్గా ఉన్నారు. ఇప్పుడు మనం వర్షం పడ్డప్పుడు ఇట్లా ముడుచుకొని ఉంటాం,
ఉమ్,
దూరం దూరం ఉంటాం, ఎందుకంటే కొంచెం చిరాకు పుడుతుంది దగ్గరకు వస్తే. తర్వాత జనాభా తక్కువ ఉంది.
ఉమ్,
మేము వెస్టర్న్ ఘాట్స్ అంతా తిరిగామన్నమాట.
ఉమ్,
ఎటు చూసినా జలపాతాలే. ఇక్కడ కూర్చొని టీ తాగుతుంటే ఇక్కడ జలపాతం ఉంటుంది యాక్చువల్లీ.
ఉమ్,
అక్కడ ఎటు చూసినా ప్రకృతి ఉంది కాబట్టి అక్కడ చూసే వాళ్ళకి, అక్కడ వచ్చిన ఉన్న అక్కడ జీవిస్తున్న వాళ్ళకి ఎగ్జైట్మెంట్ ఏది లేదు.
ఉమ్.
ఇప్పుడు నీ పక్కనే జలపాతం ఉందనుకో, రోజు చూస్తున్నావు అనుకో, you don't get excited.
ఏ excitement ఉండదు. ఉమ్,
ఎందుకు? దీన్ని రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి. ఒకటి, నువ్వు ప్రకృతిని బయట నుంచి చూడడం. రెండోది, నువ్వు ప్రకృతిగా ఉండడం. నేను ప్రకృతిగానే ఉంటున్నా కాబట్టి నాకు గోవాలో ఎగ్జైట్మెంట్ ఏం కనిపించలేదు, కానీ చాలా ప్లెజెంట్గా ఒక అనుభవం కలిగింది.
ఉమ్, ఉమ్,
అదేంది, ప్రకృతి అంటే ఇలా ఉండాలి. సో అద్భుతమైన జలపాతాలు ఉంది. ఒక జలపాతం అంటే ఏంది? సంపూర్ణ వర్తమానం అని. అంటే ఏదన్నా ధ్యాన స్థితికి ఏమన్నా ఎగ్జాంపుల్ ఇవ్వచ్చా అంటే నాకు నిన్న ఎగ్జాంపుల్ దొరికింది. జలపాతం లాగుండు, ఫ్రెష్గా, అక్కడే అప్పుడే అప్పుడే పుట్టినట్టు, నిరంతరం ఒక శబ్దం, ఎక్కువ లేదు తక్కువ లేదు, ఎవరో వింటారని కాదు, దానికి ఆ శబ్దం ఉంది, అది దాని స్వభావం.
ఉమ్,
అట్లా పోతా ఉన్నాయి నీళ్ళు, ఎటు పోతున్నాయో తెలియదు. నాకు ఓషో చెప్పింది ఒకటి గుర్తొచ్చింది. ఒక పిల్లవాడు పరిగెడుతున్నాడు. పరిగెడుతుంటే ఒక పెద్ద ఆయన, ఏ బాబు, వాడు ముందుకు పరిగెత్తి అంటే సరే ఇట్రా అంటే మళ్ళీ వచ్చాడంట. ఎక్కడ పరిగెడుతున్నావు అంటే తెలియదు అన్నాడు.
ఉమ్,
ఎవరికైనా అంత వేగంగా పరిగెడితే తెలియాలి కదా అన్నప్పుడు చెప్పాడంట, నేను ఎక్కడికి పోతున్నా ఇంపార్టెంట్ కాదు, నేను పరిగెడుతున్న చూడు అది ఇంపార్టెంట్ అన్నాడు. ఐ నేను ఈ పరుగునే ఎంజాయ్ చేస్తున్నా, ఎక్కడికో పోయి ఎంజాయ్ చేయడం చాలా దూరం.
వర్తమానం. ఇప్పుడు ఈ టాక్ చేస్తున్నా, ఈ టాకే నా జీవన విధానం కావాలి తప్ప టాక్ ద్వారా వచ్చే రిజల్ట్ కాదు. సో ప్రకృతి అంటే సజీవ నిరంతర చైతన్యవంతమైన వర్తమానం అది. నేను విపరీతంగా తడిసిన, ఇంత జలుబు లేదు చూడు అసలు, because I have accepted it. నాకు ఎప్పుడు జలుబు రాదు, అదేం గొప్ప కాదు, జలుబు వచ్చింది ఏమీ కాదు. ప్రకృతి ఎప్పుడు మోసం చేయదు, అదొకటి. సో ప్రకృతి గ్రేడ్ ఉండదు, ఎట్లుండాలని అట్లుంటుంది.
ఉమ్,
ఇది నేను ఫస్ట్ చెప్పాలనుకున్నది. అక్కడ కొందరు వస్తారు కదా, వావ్ అని సెల్ఫీలు దిగుతారు. ప్రకృతిలో ఎప్పుడన్నా నీకు కేక వేయాలనిపిస్తుంది, నువ్వు వేయకూడదు, బాడీ వేయాలి. నువ్వు చేసేదంతా అసహజం, దానికి సహజంగా జరిగేది నువ్వు చేయకూడదు, అంటే మైండ్ ఇంటర్వెన్షన్ అక్కర్లేదు. రెండవది, సావంత్వాడి అని ఒక ప్యాలెస్కి వెళ్ళాం. ఆ ప్యాలెస్ మనం అనుకున్న ప్యాలెస్ లాగా ఉండదు, అంటే ఈ ఆర్కిటెక్చర్ వేరు, కాస్త French and Portuguese architecture style మనకు కనిపిస్తుంది. ఆల్మోస్ట్ ఇట్లాగే ఉంటుంది, బట్ సఫిస్టికేటెడ్, మంచి వుడ్. అక్కడ ఒక రకమైన స్టోన్ దొరుకుతుంది, అది ఆల్మోస్ట్ ఇటుకలాగానే ఉంటుంది, దాంట్లో రంధ్రాలు ఉంటాయి, కానీ బలంగా ఉంటుంది. అది ప్రకృతి తయారు చేసిన ఇటుక అనమాట. సో ప్రాబబ్లీ ఇటుక ఎలా ఉండాలనే దానికి స్ఫూర్తి ఆ- ఆ రాయేమో, దానికి ఏదో లాటరేట్ స్టోన్ ఏదో చెప్పారు, నాకు తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాత రావు గారు, నేను, ప్రకృతివనం ప్రసాద్, రామలక్ష్మణ్ మాస్టర్స్, తర్వాత ఒక పెద్ద ఆయన భూపాల్, అందరూ ఉన్నారు. అప్పుడు ఏం చెప్పారంటే, ఆ లోపలికి వెళ్ళగానే ఐదు ఫొటోస్ ఉన్నాయి. వాళ్ళు ఎవరు రాజమాతలు అనమాట, అంటే ఆ సంస్థానాన్ని ఏలినటువంటి రాణులు.
ఉమ్, ఉమ్,
రీసెంట్గా టూ థౌజండ్ సిక్స్టీన్ ప్రాంత నైన్టీన్ ప్రాంతంలో ఒక రాజమాత మరణించింది, అంటే ఇప్పటివరకు ఉన్నారు వాళ్ళు.
ఉమ్,
సో అక్కడ ఒక ఆవి- ఆ అమ్మాయి ఉంది, ఆవిడని అడిగితే చెప్పింది, వాళ్ళ కుటుంబ సభ్యులు ఇప్పటికీ ఉన్నారండి, వాళ్ళు ఇక్కడే ఉంటారు, and they live ordinary life అన్నప్పుడు రావు గారు వచ్చి చెప్పారు నాకు, మనం వాళ్ళని కలుద్దాం అని చెప్పి. అప్పుడు ఒక అమ్మాయి వచ్చింది. ఇప్పుడు ఈ వీడియోలో వీలైతే ఆ పక్కన ఆ వీడియో పెడతాను. ఆ అమ్మాయి ఎవరు అంటే ప్రస్తుతం యువరాణి. ఒకవేళ మన భారతదేశానికి స్వాతంత్రం రాకపోయి ఉంటే she would be the queen of that particular Samsthan, Sawantwadi Samsthan. So they're all Sawants.
ఉమ్,
అక్కడ వాళ్ళ పేర్లు భలే ఉంటాయి, హానరబుల్ హానరబుల్ గజారా రాజే రాజమాతే అటుంటాయి అన్నమాట. సో వాళ్ళు చేసిన కార్యక్రమాలు చాలా చెప్పారు. మొట్టమొదటిసారి మనకి ఎక్కడ పోయినా సరే రాజులు కనిపిస్తారు కదా, ఇక రాజులు పక్కకు జరిగి రాణులు కనిపించారు అనమాట. సో అందుకని ఎక్కువ సాత్వికత ఉంది, అందం ఉంది.
ఉమ్,
మీసం లేదు. సో మేము వెళ్తే ఆవిడ వచ్చింది. ఆవిడ పేరు శ్రద్ధ. I spoke to her. అసలు ఆమె ఇక్కడ నిలబడితే ఏదో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అనుకుంటాం. ఒంటి మీద బంగారం లేదు, సాదా సీదా బట్టలు, అట్లా వచ్చి అందరికి నమస్కారం పెట్టి తను ఆ ఆ ప్యాలెస్లో ఒక భాగాన్ని టూరిస్ట్ డెస్టినేషన్గా హోటల్గా మార్చింది, so that people can come and eat. అంటే ఓన్లీ ప్యాలెస్లో రాజులకేరా బాబు, మనకిక్కడ అట్లేం లేదు. Anybody can come, anybody can come and have a tea, anybody can come and have thali.
అంటే ఫ్రీగానా?
కాదు భోజనం పైసలు నువ్వు ఎలాగో బయట పెట్టి తింటావు, అదే ధరకి లోపట మంచి కుర్చీలు ఉంటాయి. అది పెడతా చిన్న వీడియో, ఈ వీడియో దగ్గర పెడతాను. So what I'm trying to say, నువ్వు రాణివైతే అది నీకు వచ్చిన బాధ్యత మాత్రమే, కానీ నీ సాధారణతను కోల్పోవద్దని వాళ్ళ పేరెంట్స్ చెప్పారంట. నువ్వు అనుకోకుండా రాణివయ్యావు, కానీ నువ్వు మనిషివని మర్చిపోకు. బీ నార్మల్, అందరితో మాట్లాడు. రాణివైనంత మాత్రాన నువ్వు సపరేట్గా ఉండక్కర్లేదు, కామన్ మ్యాన్ అయినంత మాత్రాన అందరినీ పూసుకోక్కర్లేదు. నీ అస్తిత్వం నీకుంది. మేమందరం తినే భోజనాన్ని ఆవిడ వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అంటే ఇది ఎలా వండుతాం మేము, వాళ్ళకి వెనక కిచెన్ తయారు పెట్టుకొని వాళ్ళు ప్రతిరోజు వంటలు వండుతారంట రాణి వీళ్ళందరూ కలిసి, ఆ యువరాణి. సో అక్కడ పనిచేసే వాళ్ళందరికీ యువరాణి ఫ్రెండ్. అంటే అనుకుంటే అట్లా ఉండొచ్చు, లేదా నువ్వు డిస్టెన్స్ మెయింటైన్ చేయొచ్చు. నువ్వు ఎవరన్నా అట్లా చూస్తున్నావు అంటే నీ ఈగోనే. ఇంకోటి, నీవెవరో నీకు తెలిసిన తర్వాత నువ్వు నువ్వు ఎంత న్యా నార్మల్గా ప్రవర్తించినా నీ పట్ల ఉండే రెస్పెక్ట్ ఎవ్వడు కోల్పోరు. అందరూ అనుకుంటారు. ఇప్పుడు నాకే చెప్తారు, నువ్వు ఇట్లాంటి విషయాలు చెప్తున్నావు, నువ్వు సపరేట్ కనబడాలి, అప్పుడే ఉంటుంది నీకు విలువ. అట్లా ఉండే విలువ అసలు ఉండక ఉండకపోయినా పర్వాలే. నువ్వు అతి సాధారణంగా ఉన్నా నువ్వు చెప్పే విషయము, నువ్వు ఆచరించే విషయం వల్ల నువ్వు రోడ్డు మీద పడుకున్నా సరే ఒక వ్యక్తి నీ దగ్గర ఎలాంటి డబ్బులు ఉన్నాయి, లేకపోతే నువ్వు ఎలాంటి సందర్భంలో ఉన్నా అని విలువ ఇవ్వకూడదు. నీ యొక్క ఇన్ ఇన్బార్న్ క్వాలిటీ, నువ్వు జీవిస్తున్న దానికి విలువనివ్వాలి. అది నువ్వు ఎంతసేపు ఆ పెట్టుడు మీసంలాగా నిలబెడతావు దాన్ని? ఇప్పుడు ఒక సెలబ్రిటీ ఉన్నాడు, ఆయన రాగానే అందరూ ఇటు ఇట్లా అంటారు, దబ్బుతారు. ఆ సెలబ్రిటీ వచ్చి రోడ్డు మీద నిలబడమని ఒక వారం రోజులు ఎవరు పట్టించుకోరు. That is his real state. అలా ఉండాలి. అప్పుడు కూడా నీకు రెస్పెక్ట్ ఇస్తారంట. నేను నువ్వు ఓన్లీ బౌన్సర్స్ మధ్యన నువ్వు దాక్కొని జస్ట్ నిన్ను కలవాలన్న తాపత్రయంతో మీద పడతారు. అంత ఒక్కసారి వాళ్ళ ఇంట్లోనే ఉండి చూడు, అభిమాని ఇంట్లో అభిమాని ఎలా కొడతాడు, పోరా బాబు పో, ఏమన్నా నీ ప్రవర్తన ఏం బాగాలేదు, నువ్వు సినిమాలో బాగున్నా రియల్ అని అనొచ్చు ప్రాబబ్లీ. లేదా అరే నువ్వు సినిమాలో కనిపించినందుకు చాలా గొప్పవాడివిరా నువ్వు, ఎంత చక్కగా ఇల్లు ఉడుచుకుంటున్నావు, బాత్రూమ్ కడుగుతున్నావు, మన నేను పడుకుంటే లైట్ బంద్ చేసిపోయావు, నువ్వు మామూలుడివి కాదు భయ్యా అనొచ్చు. Been ordinary. నాకు అర్థమైంది ఏంది, ప్రకృతి ఆర్డినరీ ఉంది.
ఇలా ఉండాలి, అలా. ఆ రాణి మన మనిషి, నాకు అనిపించింది అట్లుండాలి. నీ హోదాని నువ్వు ఎప్పుడూ ఒక మధ్యన పెట్టి మాట్లాడకూడదు. నువ్వు ఎలా సహజత్వాన్ని మిస్ కాకుండా నీ క్వాలిటీ నీకుంటుంది, నీ బాధ్యత నీకుంటుంది, అది మర్చిపోకు. కానీ నువ్వేమి నీవెవరో ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నీ చిన్న చిన్న చేష్టల్లో నీవెవరో తెలిసిపోతుంది. అందుకని మొత్తం గోవా ఆ వెస్టర్న్ ఘాట్స్ నేను ఎవ్వరి ఫేస్ చూడలేదు. ఇప్పుడు తెలుస్తుంది నాకు. I did not see anybody's face. నేను ప్రకృతిని చూశాను, అక్కడ కొంత సిగ్నిఫికెన్స్ రాణి వారికి ఇచ్చారు కాబట్టి ఆవిడ చూశాను. She normal. ఇంట్లో కూడా చెప్పాను ఇట్లా చూశాను నన్ను, వీడియో కూడా తీశాను, వీడియో తీసుకొచ్చాను, నేను తీసుకొచ్చాను. We have an Instagram page, you can tag అని తెలుసు. అంటే అట్లా సజీవంగా ఉండాలి. ఇప్పుడు నేను చూస్తాను ఈ సినిమా ఫంక్షన్స్లో హీరోలు వస్తారు, ఎంత అసహజంగా ఉంటారు అసలు జీవితంలో. నేను I don't want meet సహజ న్యాచురల్గా ఎట్లుండాలంటే, ఇప్పుడు ఇట్లా పిలిస్తే గోవాలో కుక్ వచ్చింది అట్లుండాలి, ఏ బరువు లేదు. అలాగని నువ్వేమి నంగివేషాలు వేయక్కర్లే, నీ స్వభావాన్ని వదిలి పక్కకి జరగక్కర్లే. సో అందుకని నాకు ఓవరాల్గా ఏమర్థమైంది, సాధారణతని మర్చిపోవద్దు. ఇప్పుడు ఒక సహజత్వంలో ఒక అందం ఉంటుంది, ఒక గ్రేస్ ఉంటుంది. అది గోవాలో ప్రకృతి పరంగానూ ఉంది. ఆ గోవా ఊర్లల్లో అక్కడక్కడక్కడక్కడక్కడ నేను చూశాను రా. లాస్ట్ మాట, ఒక పెద్ద జలపాతం ఉంది. ఆ జలపాతానికి ఇక్కడి నుంచి ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. ఆ జలపాతం ఎంట్రన్స్లో ఒక టీ డబ్బు ఉంది, టీ చాయ్ డబ్బా.
ఆ.
ఎవ్వరూ రారు. రోజుకు యాభై మంది వస్తే ఎక్కువ. ఇంటర్నెట్ ఉండదు అక్కడ. ఆ చాయ్ డబ్బాలో ఉన్న ఒక వ్యక్తి ఒకడు ఉన్నాడు, ప్రశాంతంగా ఇలా కూర్చుని, ఏ అలజడి లేదు అతని ఫేస్లో, యాంగ్జైటీ లేదు. ఇట్లా పోయిన తర్వాత వచ్చిన వాళ్ళు అడుగుతారు కదా, ఇతనికి ఆసక్తి లేదు. ఆసక్తి లేదంటే అవసరం లేదు, ఖచ్చితంగా అడుగుతారు. చాయ్ హే బనాయంగే, కైసా బనానా హే అంటే థోడా షుగర్ కమ్ డాల్ జరూర్ ప్లీజ్. అసలు లేదు, పరుగు లేదు. ఆ జలపాతంతో ఉండి ఉండి జలపాతంలాగా అయిపోయారు వాళ్ళు. ఆ వర్షంతో ఉండి ఉండి అటు ఒద్దికగా ఉన్నారు. వాళ్ళ మనసుల్లో అసలు అలజడి లేదు. నేను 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 ప్రకృతి ప్రసాద్ చాలాసార్లు అనుకున్నాం, ఎక్కడో అడవిలో ఒక్కరే అమ్మాయి అటు నడుచుకుంటూ పోవడం చూసినాం రోడ్డు వెంబడి, ఒక్కరే. దానికి అటు యాభై కిలోమీటర్లు ఇటు ముప్పై కిలోమీటర్లు ఎవ్వరు లేరు, ఇంటర్నెట్ కూడా లేదు.
మహాత్మా గాంధీ చెప్పింది ఆడ జరుగుతుంది.
मालूम नहीं वो लोग क्या पॉलिटिक्स कर रहा है, पता नहीं क्यों निकाला तो
అర్ధరాత్రి అర్ధరాత్రి ఆడది ఒంటరి నడిచిన రోజు అన్నాడు కదా, that is an insult actually.
काम क्या है, काम नहीं आता, काम नहीं आता।
నడవనియరు జనాలు, ఎవరెవరు ఆకతాయి పని చేస్తారని. అక్కడ అసలు వేరేవాడు అనే ధ్యాస లేదు, because ఆ నేచరు అట్లా నిన్ను ఎంకంపాస్ చేసింది.
company बोल रही है ना, हमसे कंपनी निकाले तो हम खाना चाहिए।
నువ్వు అసలు జ- ఆ ఏరియాలో నీకు వేరే థాట్ రాదు.
बोलो भाई जी एम रखना है हमारे दो दो लाख रुपए,
నాకు అర్థ- అర్థమైంది అది.
दो रुपए का भी लायक दस रुपये भी एक रुपये भी बिल्ड नहीं है।
సో అటువంటి ఒక అంబియన్స్ నిన్ను మనిషిని చేస్తుంది.
वन थर्टी एक लाख तीस हजार में एक लाख पचास हजार।
నువ్వు స్పెషల్గా మెడిటేషన్ చేయక్కర్లే, అక్కడ మెడిటేటివ్నెస్ ఉంది, that's all.
R उसमें सबका तनख्वाह ऊपर है, मालूम तुम्हारे को मालूम, कम से कम सत्तर अस्सी एक लाख रुपए है।
నువ్వు అందులో సపరేట్గా ఉన్నావు అనుకో, ఓన్లీ ఫోటోలు తీసుకొని ఎంజాయ్ చేసుకుని వస్తావు, భలే ఉంది, చాలా బాగుంది, అసలు ఆ జలపాతం థ్రిల్ అనిపించింది, wow I want go again.
वो विश्वास का है ना, विश्वास का एक लाख है, G M का दो लाख है, और वो राइडू है उसका एक लाख पचास हजार है।
అట్ట కాకుండా అందులో భాగంగా ఉన్నావు అనుకో, You become silent. నువ్వు మాట్లాడొచ్చు, but there is silence within అని తెలుస్తుంది.
वो तो है ना। <laughs>
అందుకని వెస్టర్న్ ఘాట్స్ ఎప్పుడన్నా పోండి.
तो क्या कर रहा है, एक लाख के हिसाब से पकड़ के चल रहा है और प्रीमियम भी एक बार दे रहा है।
ఇప్పుడు ఎవరైతే రావు గారు ఉన్నారో, శ్రీనివాసరావు గారు, ఐదు వేల ఎకరాలు కొన్నాడు. అందులో మొత్తం గుట్టలు జలపాతాలే ఉంది.
फिर हमारा खाना कपड़ा ठोक के देता है, उससे भी करके
దాన్ని నాశనం కాకుండా అక్కడ ఆయనది చేయాలనుకుంటున్నాడు.
वो भास्कर कपूर ऊपर टावर सी में रख दिए, बी में
మనం పెయింటింగ్ వేయాలనుకుంటున్నాం, ఆయన చాలా పెద్ద పెయింటింగ్ వేయాలనుకుంటున్నాడు, కానీ ప్రశాంతంగా ఉన్నాడు.
नहीं, क्यों नहीं टावर बी में सब लोग आएगा भाई, मैं बात करके वो अरेंज करता हूँ, मैं ऑपरेटर अरेंज करता हूँ टावर बी के लिए।
ఆ, జరుగుతుంది, నిదానంగా చేస్తావు.
उसको उठा उधर पे जो पीछे में लोहे की पट्टी है ना, उसके ऊपर कौन सा ब्लू कलर आ गया,
ఎంత ఓపికగా అన్నిసార్లు పోయినా ఫస్ట్ టైం పోయినట్టే చూస్తున్నాడు ఆయన. ఆకాశాన్ని అనంతంగా నిలబడి ఊరికే చూస్తున్నాడు.
चार करके लगो, आंखों को दिखना हमारे। और उदय भाई मेरे को लिस्ट सेंड करो, वन मीटर कितना है, सिक्स हंड्रेड है कितना है, क्या नहीं, ये पी एम कब तक
కోట డబ్బుంది, ఎవడు రూపాయి దిక్కు అంతసేపు చూడలే.
देखिए, देखो पी एम कब तक आता नहीं मालूम, क्या करना,
ఉమ్.
రూపాయి దిక్కు అంతసేపు చూడడానికి ఏమీ లేదు.
जिम्मेदारी तुम्हारी नहीं।
రూపాయి దిక్కు నీకు వచ్చిన అవార్డు దిక్కు ఏం చూస్తావురా?
आदमी मटेरियल कीलॉक्स भी आया है क्या?
ప్యూరిటీ ఉంది.
उन्नीस सौ पचास नहीं आया है।
వెరీ రేర్లీ మనిషి ప్యూరిటీని వెతుకుతాడు, ఆ ప్యూరిటీని చూస్తూ తాను ప్యూర్ అయిపోతాడు.
नहीं जी, पहले तो दो हजार कहा था, अभी उन्नीस सौ पचास आया।
అందుకని
स्टोन पे रखो, येलो कलर कर देंगे।
అమేజింగ్ అసలు. ఇప్పుడు నాకు పూల పార్క్ నాకు రాత్రి చూడాలనిపించింది.
ऊपर ऊपर में पट्टी आया क्या, स्लीपर्स पट्टी ऊपर का वो नहीं आया।
ప్రకృతి దాంట్లో ఒక బలం ఉంది. ఈ బిల్డింగ్లో ఏముంది? ఏం లేదు, చెత్త. సో అందుకని సహజత్వాన్ని మనం విస్మరించకూడదు, అంతే నేను చెప్పాలను.
ठीक है, ये जो पोल के ऊपर ब्लू कलर अच्छे से लगाओ, पीछे से S P D S P D लगाओ।
Be ordinary with extraordinary understanding of life. Research.